ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఇంకొక యాభై రోజులు నలభై రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ క్రమంలో ఓ పక్కన tdp, janasena అలాగే బీజేపీ కలిసి పోటీ చేసే ఆ కార్యక్రమాల్లో నిమగ్నమైందనే చెప్పొచ్చు. ఇంకా అధికారికంగా ఎటువంటి ఇది రానప్పటికీ ఆ కూటమిగా ముందుకెళ్లాలనేటువంటి నడుస్తోంది, టాక్ టాక్ నడుస్తోంది. అలాగే ముందుకెళ్తున్నారు కూడా అంతర్గతంగా నేతలు, కానీ బహిర్గతంగా ఇంకా అవ్వలేదు. కానీ మరోపక్క సింగిల్గా అంటూ కూడా why not one seventy five అంటూ వైసీపీ వస్తుంది. అండ్ ఐదేళ్ల పాలన ప్రజల ముందు ఉంచింది. సో జగదీష్ గారు, ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ప్రజెంట్ పొలిటికల్ సినారియో ఎలా అనిపిస్తుంది being an analyst, please?
Sir, ముందుగా మీకు ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం అండి. వాస్తవంగా ఎన్నికల నగారం దగ్గరలో మోగుతున్న ఈ తరుణంలో ఎవరికి వాళ్ళు వాళ్ళ రాజకీయంగా మన పార్టీ ఇప్పటి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలు కావచ్చు, రాజకీయంగా ఇప్పటి వరకు మనం అధికారంలో ఉన్న పార్టీ అయితే రాజకీయ ఈ ఐదేళ్లలో మనం ఏం చేసాం, ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూర్చాం, మన మేనిఫెస్టోలో మనం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమైన హామీలు, అంటే హామీలన్నీ చిన్న చిన్న హామీలు చాలా ఉంటాయి, ఫ్రంట్ లైన్ హామీస్ కొన్ని ఉంటాయి కదా, వాటిని ఫుల్ఫిల్ చేసామా లేదా, వీటిపైన అధికార పార్టీ దృష్టి పెట్టాలి. ఇది సమంజసం. ప్రతిపక్షాలు ఈ ఐదేళ్ళు వీళ్ళు చేసిన దోపిడీ కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధికి వీళ్ళు తీసుకున్న చర్యలు కావచ్చు, రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించడానికి వీళ్ళు చేసిన కృషి కావచ్చు, ఇలాంటివన్నింటినో వాళ్ళు మాట్లాడచ్చు. ఇది ఎన్నికలప్పుడు చేయాల్సిన కనీస బాధ్యత పార్టీలకు. అయితే ఇందుకు భిన్నంగా ముందు అధికార పార్టీ నుంచే వద్దాం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఇప్పుడు అధికారం ఐదేళ్ళు నిర్మించిన ఎమ్మెల్యేలను ఇక్కడి నుంచి తీసేసి వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టడం అంటే వీళ్ళు పనికిరారని వాళ్ళే స్టాంప్ వేయడం ఒకటి. రెండో విషయం ఏమంటే వీళ్ళ పార్టీ వ్యవహారాలు కానీ వీళ్ళ అభివృద్ధి చెప్పుకోవడంలో కానీ వీళ్ళు ఉత్సాహం చూపట్లేదు. pawankalyan, chandrababu ఎందుకు కలుస్తున్నారు? వాళ్ళు కలిస్తే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? వాళ్ళు కలవడం వీళ్ళకి నష్టం లేదు, కాకపోతే వాళ్ళు కలిసి వాళ్ళు కలిసి సక్రమంగా ఉండలేదు, వాళ్ళు సక్రమంగా వాళ్ళ స్నేహం లేదు, వాళ్ళు విడిపోతారు. నీకెందుకండి ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి ఏంది? నేనేమంటానంటే pawankalyan రాజకీయ లబ్ధి కోసం రాజ ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టినప్పుడు రాజకీయంగా మనకి ఏంటి ఏది మంచిదో అది చేస్తారు. మనకి ఏది మనం ఎవరితో కలిస్తే మనకి భవిష్యత్తు ఉంటుందో, ఎవరితో కలిస్తే మనం మనం అనుకున్న పనులు ప్రజలకు చేయగలమో వాళ్ళ ఆ పార్టీ భావ సారూప్యం ఉన్న పార్టీలతో కలుస్తారు, అది ఇన్ జనరల్. అయితే pawankalyan గారు ఎప్పుడు ప్రకటించారండి tdp తో కలుస్తారని? ఎప్పుడైతే అక్రమంగా chandrababu ను అరెస్ట్ చేసి ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టినప్పుడు ఇది ఇది తప్పుడు తప్పుడు కేసులని, ఈ తప్పుడు విధానాలని ఆయన ఖండిస్తూ ఆ రోజు ఆ సిచ్యువేషన్లో ఆయన తన మద్దతు తెలియజేశారు. ఎంత గొప్పతనం అండి అది. ఆయన పార్టీ రాజకీయాల కోసం ఇంకా తన ఉన్నత ఆలోచించుకునే సమయంలోనే వీళ్ళు చేసిన దౌర్భాగ్య పనుల్ని ఆ ఆ సమయంలో పార్టీకి మద్దతు ఇచ్చాడు, దాంట్లో తప్పు లేదు.
Right
అప్పటి వరకు ఆయనకు అవగాహన ఉంది, tdp గురించి అవగాహన ఉంది, వైసీపీ గురించి అవగాహన ఉంది, బీజేపీ గురించి అవగాహన ఉంది. ఆయనకి సుదీర్ఘంగా పార్టీ నడిపిస్తున్నారు, ఎన్నో ఫైల్యూర్స్ ఆయన ఫేస్ చేస్తా ఉన్నారు. అంత గొప్ప వ్యక్తి, ఎంతో సుఖంగా బతకాల్సిన, లగ్జరీగా బతకాల్సిన వ్యక్తి నడి రోడ్లో ప్రజల మధ్య తిరుగుతున్నాడు, పోరాటం చేస్తున్నాడు.
Okay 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 I got you point I got your point అండి.
TDP కావచ్చు, tdp కావచ్చు, బీజేపీ బీజేపీ కావచ్చు, janasena కావచ్చు, కలవడంలో ఏదైనా అనైక్యత ఉంటే మాట్లాడండి, లేకపోతే మీకెందుకండి దాని గురించి? మీరు కూడా చెప్పండి, మేము ఇలా చేస్తాం, పోలవరం కట్టేసాం, మేము అనుకున్నట్టు పోలవరం కట్టేసాం, మేము అనుకున్నట్టు ఆ మద్య నిషేధం చేసేసాం. వీటిని చెప్పడానికి చేతకాక ప్రతిపక్షాల పైన పడి కొట్టుకుంటే మీకు వచ్చిన ఉపయోగం ఏంటి? మీరు దిగజారిపోవడం తప్ప.
రైట్ జగదీష్ గారు, I got I got you I got.